మొన్న రాప్తాడు గ్రామంలో జరిగినటువంటి జంట హత్యలలో తెలుగుదేశం పార్టీకి కానీ, పరిటాల కుటుంబానికి కానీ, ధర్మవరపు మురళి గారికి కానీ, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు కొండప్ప గారికి కానీ దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. వారి ఆస్తి తగాదా గత 20 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. అందులో భాగంగా వచ్చినటువంటి కోర్టు ఆర్డర్ మేరకే ఎంఆర్ఓ కానీ డిఆర్ఓ గారి ఆర్డర్ మీదనే ఆన్లైన్ చేయడం, ఈ ఆన్లైన్లో చేసిన తర్వాత పొలంలోకి ఇద్దరు వెళ్ళి ఇరు వర్గాల వారు కొట్లాడుకోవడం వల్ల హత్య జరిగింది తప్ప అది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి హత్య కాదని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ప్రకాష్ రెడ్డి గారు ప్రతిసారి ఎక్కడైనా ఏదైనా గలాట విషయంలో కానీ ఏదైనా వాళ్ళ వ్యక్తిగతంగా ఏదైనా సమస్య జరిగి చనిపోతే దాన్ని పరిటాల కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించి శవం మీద రాజకీయాలు చేస్తూ ఉన్నారు. శవాలతో రాజకీయ లబ్ధి పొందాలని, శవాల మీద పేలాలు ఏరుకునే రకంగా ఈయన అందరికీ కూడా దాన్ని మరకట్టిస్తూ ఉన్నాడు. గతంలో శివప్రసాద్ రెడ్డి చనిపోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. ఈనాడు ఆయన ఎక్కడో ఉండి దాక్కుని ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ఉన్నాడు. అది శివప్రసాద్ రెడ్డిని కూడా గతంలో చంపినారంటాడు. అది కూడా పరిటాల కుటుంబానికి కానీ తెలుగుదేశం పార్టీకి కూడా సంబంధం లేదు. అది వారి వారి వ్యక్తిగతంగా జరిగినటువంటి హత్యలే తప్ప పరిటాల కుటుంబానికి సంబంధం లేదని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా వారి మీద ఇప్పుడు ఏదేదో సానుభూతి కూడా మాట్లాడుతున్నాడు శివప్రసాద్. ఆయన చనిపోయిన తర్వాత ఆ కుటుంబానికి అనేక విధాలుగా నష్టపరిచినటువంటి వ్యక్తి ఈ ప్రకాష్ రెడ్డి. కానీ ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో ఎక్కడో జరిగినటువంటి కేసులన్నీ, మర్డర్లన్నీ కూడా పరిటాల కుటుంబానికి ఆపాదిస్తూ ఆయన లబ్ధి పొందాలని చూస్తున్నాడు. దీన్ని తెలుగుదేశం రాప్తాడు మండల పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది పరిటాల కుటుంబం ఎప్పుడు కూడా ఇలాంటి దానిలకు చాలా దూరం. ఎందుకంటే గతంలో ఫ్యాక్షన్ వల్ల పరిటాల రవీంద్ర గారు చనిపోయి ఆ చనిపోతే ఏ విధంగా ఉంటుందనేటువంటి చూసినటువంటి వ్యక్తులు మాకు కూడా ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఏదైనా వివాదం జరిగితే చర్చల ద్వారానే పరిష్కారం చేసుకోండి తప్ప ఇలాంటి గలాట్లకు కూడా పోవద్దని పదే పదే మాకు చెప్తున్నటువంటి కుటుంబం పరిటాల రవీంద్ర గారి కుటుంబం. కానీ ఈనాడు ఏది జరిగినా కూడా పరిటాల కుటుంబం మీద నింద వేసి అవి రాజకీయంగా లబ్ధి పొందాలని ఈ ప్రకాష్ రెడ్డి చూస్తున్నాడు. ఎందుకంటే రాప్తాడు నియోజకవర్గంలో ఎటు చూసినా అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఓ పక్కన సబ్ స్టేషన్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, తార్ రోడ్లు అయితేనేమి, ఈ విధంగా అన్నీ కూడా నేను చేయలేకపోయినా ఆడమనిషి చేస్తా ఉందన్నటువంటి దురుద్దేశంతో అవన్నీ పక్కకు నెట్టి రాజకీయంగా ఇవన్నీ ముందుకు తీసుకురావాలన్నటువంటి లోపాయికారితో ఈ విధంగా పార్టీ మీద బురద జల్లుతూ ఉన్నటువంటి వ్యక్తి ప్రకాష్ రెడ్డి. ఎవరు కూడా ప్రజలు నమ్మరు. ఈయన చేస్తున్నటువంటి అభాండాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఒక సాక్షి ఛానల్ పెట్టుకొని ఆ సాక్షి ఛానల్లో పేపర్లో ఏవేవో కథలు కథలు రాస్తాడు. ఎందుకంటే వాళ్ళ అది పాంప్లెట్ కాబట్టి ఏది రాసినా చెల్లుతుందనే ఉద్దేశంతో అది విధంగా రాస్తున్నారు తప్ప ఇది పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మండల ప్రజానికానికి అందరికీ తెలుసు, కానీ బయట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియదు. కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదే నారాయణ రెడ్డి చనిపోయినటువంటి వ్యక్తి కూడా పరిటాల కుటుంబానికి కూడా సానుభూతి పరుడు. ఆయన కూడా వెంకటాపురం ఎప్పుడైనా వర్ధంతి కానీ జయంతులు కానీ ఉంటే అక్కడ రావడం, అనంతపురంలో ఇంటి దగ్గరికి కూడా రావడం, ఏదైనా సమస్య ఉంటే సమస్యని చెప్పుకొని పని చేయించుకునేటువంటి వ్యక్తి. వారి వారి బంధువులు రెడ్లు అవతల యువతల రెడ్లే ఇద్దరు కూడా ఈ విధంగా ఘర్షణ పడి చేసుకున్నటువంటి అంశం. ఇక్కడ ఉన్నటువంటి రాప్తాడు మండల లీడర్లు అంటాడు. మండల లీడర్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మేమేం కాదనట్లేదు. కానీ వారు ఎందుకు ఉన్నారో లేదో కూడా తెలియదు. రెడ్లు ఒకరికొకరు వారి వారు రాసుకున్నటువంటి అగ్రిమెంట్ ఒప్పందాలు, రిజిస్ట్రేషన్లు, కోర్టు లావాదేవీలతో జరిగినటువంటి హత్య ఇది. కానీ ఇవన్నీ కూడా పరిటాల కుటుంబానికి ఆపాదించి లబ్ధి పొందాలనుకున్నాడు ప్రకాష్ రెడ్డి. ఖబర్దార్, ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు చెప్పినావంటే ఇది జనాల్లో నీకు బుద్ధి చెప్పినారు గతంలో కూడా, మళ్ళీ కూడా నీవు రావాలని ఏవేవో కల్లిబుల్లి మాటలు చెప్పి హత్య రాజకీయాలు నెరిపి ఈ విధంగా ఏదో విధంగా ప్రజల్లోకి రావాలని చూస్తున్నావు. ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ప్రతిదీ ప్రకాష్ రెడ్డికి ఏం పని లేనట్లుంది.
గట్టిగా.
ప్రతిదీ పరిటాల మురళి అన్న, పరిటాల సునీతమ్మ కానీ ప్రతి దానికి వాడుకోబట్టినాడు. వ్యక్తిగత విషయాల్లో వాళ్ళు ఏదో మర్డర్ చేసుకుంటే భూముల విషయాల్లో కోర్టులో అమ్మేరంట, మళ్ళా కోర్టులో వచ్చిన దానికి వాళ్ళు ఏం చేస్తారు? ఇతనంతా ఏం పని పాట లేకోకుండా పరిటాల కుటుంబాన్ని మీద ఇట్లా తిట్టడం చాలా తప్పు. అయ్యా ప్రకాష్ రెడ్డి, నువ్వు కొంచెం తగ్గి.